అందరికీ నమస్కారం. ముందుగా మొదలుపెట్టే ముందు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నాకు ఈ అవకాశాలు, ఎంకరేజ్మెంట్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే తెలుగుదేశం పార్టీ లీడర్షిప్, లోకల్ లీడర్స్కి, స్టేట్ లెవెల్ లీడర్స్కి అందరికీ వాళ్ళ కోఆపరేషన్ అండ్ సపోర్ట్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, గుంటూరు ప్రజలకి లవ్ అండ్ అఫెక్షన్ నాకు చూపించిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. My fellow MPs, TDP MPs Rammohan Naidu గారికి, కనకమేడల రవీంద్ర కుమార్ గారికి, వాళ్ళు ఇద్దరే ఇప్పుడు నాతో నిలబడేది, వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Finally, government officials and media for last 10 years cooperation ఇచ్చిన దానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను ఎక్కువగా కనిపించడం లేదు, ఎక్కువగా పొలిటికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటం లేదు. ఎంపీగా రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి చేయాలో అవన్నీ చేస్తున్నాను. కానీ అందరికీ ఎంపీ అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏమో కూడా ఎక్కువ మందికి తెలియదు అనుకుంటా, అందుకని వేరే రకంగా అనుకోవచ్చు. కానీ పార్లమెంట్లో చేయాల్సినవన్నీ లోపల కానీ బయట కానీ మా ఆఫీస్ ద్వారా కానీ అన్నీ నేను అనుకుంటున్నాను బాగానే చక్కగా చేస్తున్నామని. ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేదానికి నేను వచ్చాను to share my feelings and share my thoughts with all of you. చాలాసార్లు చెప్పాను, చాలా స్పీచెస్లో నేను పాలిటిక్స్లో ఎందుకు వచ్చానని కూడా నేను చెప్తానే వస్తున్నాను. First and foremost, the inspiration and influence మా తాతగారు పాటూరి రాజగోపాల్ నాయుడు గారు, అట్లాగే మా తాతగారికి రాజ్య గురు ఆచార్య ఎన్జి రంగా గారికి, వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. వాళ్ళతో డిస్కషన్స్ ఉన్నాయి. వాళ్ళు బాగా చిన్నప్పటి నుంచి నన్ను మోటివేట్ చేశారు కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు ఆ ఇంట్రెస్ట్ కలిగింది ప్రజాసేవ చేయాలని, ఇండియాకు మళ్ళీ తిరిగి వచ్చి ఇండియాలో సర్వీస్ చేయాలని ఆ ఇంట్రెస్ట్ ఉండింది.
తర్వాత నేను మా అమ్మగారు గల్లా అరుణకుమారి గారు అమెరికాలో 16 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి ఆమె కూడా ఇక్కడ పాలిటిక్స్లో చేరేది జరిగింది. నేను 1992లో తిరిగి వచ్చినప్పుడు ఆమె అప్పుడు ఎమ్మెల్యేగా ఉండింది. 4 టైమ్స్ ఎమ్మెల్యేగా చేసింది. 2 సార్లు మినిస్టర్, సీనియర్ మినిస్టర్గా కూడా రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో, అట్లాగే రోసయ్య గారి క్యాబినెట్లో, కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో పని కూడా చేసింది. మా తాతగారు 50 సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది మా తాతగారికి. బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఆయన ఫ్రీడమ్ ఫైటర్గా, ఒక ఫార్మర్గా, ఫిలాసఫర్గా, టీచర్గా, సోషల్ వర్కర్గా, poet, playwright, novelist, legislator, parliamentarian, రాజకీయ గురువు, ఇవన్నీ పాటించారు. అంటే 50 సంవత్సరాలు పాలిటిక్స్ చేస్తూ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు పేరలల్గా. ఎందుకంటే డెమోక్రాటిక్ సెటప్లో 3 బ్రాంచెస్ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. Legislative, executive, judicial. ఇంత ముందు తెలియకపోతే అమరావతి కాంట్రవర్సీ వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి అన్నా మీరు తెలుసుకుని ఉంటారు. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే that is the government, chief minister, council of ministers, secretaries, వీళ్ళందరూ గవర్నమెంట్ కింద, ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ కింద వస్తారు. లెజిస్లేటివ్ బ్రాంచ్ అంటే legislative assemblies, legislative councils, Lok Sabha, Rajya Sabha, ఇవన్నీ లెజిస్లేటివ్ బ్రాంచ్ కింద వస్తాయి. The judicial branch వచ్చి మీకు అందరికీ తెలుసు, జడ్జెస్ వీళ్ళందరూ ఉంటారు. దీంట్లో executive branch is a full time job. Executive బ్రాంచ్లో చేస్తూ ఉంటే అది ఫుల్ టైం చేయాలి, మీరు దాన్ని రిజైన్ చేసేసి దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి. జ్యుడిషియల్ బ్రాంచ్ కూడా ఫుల్ టైం జాబ్. జడ్జ్గా ఉంటే మీ తన్ని రిజైన్ చేసేసి జడ్జ్గా ఉండాలి. కానీ లెజిస్లేటివ్ బ్రాంచ్ వచ్చేటప్పటికి the concept, democratic concept అనేది, the modern concept of democracy was started in United States of America in 1700s, late 1700s. That is based on Greek model, ancient Greek model of democracy. But first, modern democracy in modern age, ముందు యునైటెడ్ స్టేట్స్ వచ్చింది, దాని తర్వాత ఫ్రాన్స్ వచ్చింది, దాని తర్వాత చాలా కంట్రీస్ అడాప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్లో లెజిస్లేటివ్ బ్రాంచ్ లా మేకర్స్ అని ఉండాలంటే it is not a full time job, not supposed to be full time job. From all different sections of society, whether it's Whether it's a teacher, lawyer, farmer, accountant, doctor, ఈ స్టాటిస్టిక్స్ తీసుకొచ్చాను. 16th లోక్సభలో 27% అగ్రికల్చరిస్ట్ అని సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళ ఏమంటారు అది అఫిడేవిట్లో పెట్టిన self disclosure. Full time politician and social worker 24% ఇది లోక్సభలో. Businessmen 20%, lawyer 7%, doctor 4%, teacher 4%, artist 3% is the breakup. అంటే అందరూ పనిచేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు. That is the concept, because practical experience and practical knowledge, diverse views తీసుకొచ్చి లాస్ చేస్తే అన్ని all sections of society will be covered. లేకపోతే some sections will be left out అని ఇట్లా పెట్టారు. అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్కి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది. So this is the concept. And ఆ కాన్సెప్ట్తో మా తాతగారు ఎగ్జాంపుల్గా చూసి నేను కూడా రెండు చేయొచ్చు అనుకున్నాను. బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు, అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకున్నా. దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది, I'm a business man, మీకు అందరికీ తెలుసు. Business man is also important section of society. మామూలుగా ఎవరన్నా ఎస్పెషలీ పాలిటీషియన్స్ని బిజినెస్ మెన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, బిజినెస్ మెన్ పాలిటీషియన్స్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, ఇద్దరు అట్లాగా అనుకుంటారు. బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే అనుకుంటారు, ఒకరు ఒకరు అట్లాగా అనుకుంటారు. బట్ బిజినెస్ మెన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే they drive the economy of the nation. Taxes కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ, జీడిపి కాంట్రిబ్యూషన్లో కానీ ఇవన్నీ జరగాలంటే, ఎకానమీ నడవాలంటే బిజినెస్ మెన్ లేకుండా నడవదు. అందుకని నాకు పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే ముందు 25 years of experience as a business man ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని కూడా తీసుకొని రావచ్చు అని అనుకున్నాను. జరిగింది కూడా అట్లాగే జరిగింది. పార్లమెంట్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, బయట ఫోరమ్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు that knowledge is very useful for me to frame my thoughts, to frame my questions, to frame the discussion and debates.
నేను ఇండియాకు వచ్చేటప్పుడు పాలిటిక్స్లో ఎంటర్ అవ్వాలని వచ్చాను, కానీ 20 సంవత్సరాలు పట్టింది ఎంటర్ అయ్యేదానికి. ఏపీ బైఫర్కేషన్ జరిగినప్పుడు అది ఒక టర్నింగ్ పాయింట్ మాదిరి, ఇన్ఫ్లెక్షన్ పాయింట్ మాదిరి అయిపోయింది నాకు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనుకొని నేను ఎంటర్ అయ్యాను 2014లో. అప్పుడు based on my qualifications and capabilities ఎంపీగా వెళ్తేనే బాగుంటుంది అని అనుకొని చిత్తూరు అండ్ గుంటూరు, చిత్తూరు అండ్ తిరుపతి రెండు రిజర్వ్డ్ కాబట్టి I had to consider other place, some other place. And I studied, అంటే 2-3 చోట్ల నేను బాగా డీప్గా స్టడీ చేశాను. స్టడీ చేసిన తర్వాత I felt TDP is right party and Guntur is right place for me. అప్పుడు విన్నింగ్ పార్టీ అని కాదు, విన్నింగ్ సీట్ అని కాదు, బట్